తెలుగుదేశం పార్టీ ప్రతినిధిలాగా ఆయన చాలా ఎక్కువ మాట్లాడినారు పురుగుల మందులు పెట్టినారు దానాగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది ఈ విజిలెన్స్ రిపోర్టు ఉన్నటువంటి అధికారి మీద అక్కడ జరుగుతున్నటువంటి ఆ తప్పుల మీద విజిలెన్స్ ఎన్క్వైరీ వెయ్యాలా అని నిశ్చయించిందే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు వారు వృత్తిరీత్యా వెటర్నరీ డాక్టర్ ఆయన చాలా దూరదృష్టితో గోషాలను సంస్కరించాలా అన్న ఉద్దేశ్యంతోనే ఆ విజిలెన్స్ ఎంక్వైరీ వెయ్యటమే కాకుండా ఐదు వందల యాభై గోవులను రాజస్థాన్ మధ్యప్రదేశ్ పంజాబ్ రాష్ట్రాల నుంచి సాహేవాల్ గిర్ కాంక్రీజ్ ఇలా నాణ్యమైనటువంటి ఆవులను దాతల చేత అది కూడా టీవీ నైన్ అధినేత అయినటువంటి శ్రీ రామేశ్వరరావు గారు రిలియన్స్ ప్రపంచానంతా కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి పారిశ్రామికవేత్తలైన రిలియన్స్ సంస్థ అట్లాగే మద్రాసులో చాలా ప్రముఖమైనటువంటి జేస్ట్వేర్ వ్యాపారాలు అంటే నాకు తెలియదు ఆ సంస్థ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ ఐదు వందల యాభై గోవులను విరాళంగా కొని వెంకటేశ్వర స్వామికి విరాళంగా అవి కూడా లారీలలో తెస్తే అంత దూరం ఆరోగ్య ప్రాబ్లమ్స్ వస్తాయని చాలా భద్రతతో రైల్వే మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా రైల్వే వ్యాగన్ల ద్వారా మన గోషాలకు తరలించడం జరిగింది ఇదంతా కూడా ఆనాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జవహర్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగింది ఆయనే ఎన్డీడిపితో మాట్లాడి పునరుత్పత్తి కేంద్రాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహించాలి అది కూడా ఈ ఐదు వందల యాభై గోవుల ద్వారా మగ జంతువులు కాకుండా అంటే ఎద్దు దూడలు కాకుండా తొంభై ఎనిమిది శాతం దూడలను మాత్రమే ఆవులు కనే విధంగా ఆ పునరుత్పత్తి కేంద్రాన్ని ఎన్డీడిపి వాళ్ల చేత నలభై ఎనిమిది కోట్ల రూపాయల విరాళంతో వాళ్ల చేత ఒక ప్లాంట్ను ఏర్పాటు చేయటం జరిగింది ఇది మాకున్న చిత్తశుద్ది అని తెలియజేస్తున్న ఆనాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన వెటర్నరీ డాక్టర్ కాబట్టి ఇలా చేస్తే బాగుంటుందినని బోర్డు మెంబర్లమైనటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఒప్పించి చేసినటువంటి నిర్ణయం అలాగే స్వామి వారికి ఇప్పుడున్నటువంటి వెన్న నెయ్యి సాంకేతిక పరమైనటువంటి అభివృద్దితో తీసినటువంటి నెయ్యే తప్ప సాంప్రదాయ పద్ధతుల్లో తీసినటువంటిది కాదు అని బైలోనా మెథడ్ ద్వారా అంటే కవ్వం ద్వారా పాలను కాచి చిలికి వెన్నను తీసి దాన్ని చిలకటం ద్వారా ఆ మజ్జిగను చిలకటం ద్వారా నాణ్యమైనటువంటి దేశవాళి నెయ్యిని ఉత్పత్తి చేసి రోజుకు నూరు కేజీల నెయ్యి స్వామివారి అన్నదాన అన్న ప్రసాదాలకి దూపదీప నైవేద్యాలకు వాడాలని ఒక గొప్ప నిర్ణయం దాదాపు ఐదు కోట్ల రూపాయలతో ఆ బైలోనా మెథడ్ సంప్రా దీనికి సంబంధించి మేము ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరిగింది అది పూర్తి కాకుండానే ఇప్పటికి పది నెలలైంది దాదాపు తొంభై ఐదు శాతానికి పైగా పూర్తయినటువంటి ఈ రెండూ కూడా వీళ్ళొచ్చి ప్రక్షాళన ప్రారంభించినామని అందులోనే ఇవ్వక చెప్పారు మేము వచ్చిన తర్వాత గోశాలలో సమూలమైనటువంటి మార్పులు చేశాము అని మీరే సమూలమైనటువంటి మార్పులు చేయలేదని సమూలమైనటువంటి మార్పులు చేయాలా అని నిశ్చయించినటువంటి ఆనాటి మీ సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జవహర్ రెడ్డి పెట్టినటువంటి ప్రతిపాదనలకే మీరు పూర్తి చేయలేదన్నటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ ఆయన హయాంలోనే అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మేము స్వామి వారికి ప్రతిరోజు సుప్రభాత సేవ తర్వాత భగవంతునికి నివేదనగా పెట్టేటువంటి వెన్నని నవనీత సేవ అన్నటువంటి పేరుతో కొండ మీద నాణ్యమైనటువంటి సాహివాల్ గోవులను ఎనిమిది ఎకరాల విస్తీర్ణం చేసి గోశాలను కొండ మీద విస్తీర్ణంలో ఈ సాహివాల్ గోవులతో తయారు చేసి అద్దో వచ్చినటువంటి పాలను శ్రీవారి సేవకుల చేత ప్రతిరోజు చిలికి ఆవెన్నను నవనీత సేవగా ప్రతిరోజు ఊరేగింపుగా మేము ఆ నవనీత సేవను తీసుకుని వచ్చినాము మీ పాలనలో ఇక్కడ అపవాదు కాదు ఇలా గోవులు మరణిస్తున్నాయి అని ఆవేదనతో నేను మాట్లాడితే నువ్వు దొంగ నీ కథ చూస్తాం నీ అంతు తేలుస్తాం నిన్ను రాష్ట్రమంతా అంతా జైళ్లలో కుక్కుతాం నీ కథ జగన్మోహన్ రెడ్డి కథ మతాల మీద యుద్దం ప్రకటిస్తాడా జగన్మోహన్ రెడ్డి అని ఈ రకమైనటువంటి దాడేంది మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఒక ఆవు కూడా చచ్చిపోలేదు దో మీ ఫామ్ మేనేజర్ చెప్తున్నాడు మీ పాలనలో నూట డెబ్బై ఆవులు చచ్చిపోయినాయని నూట డెబ్బై కాదు గత మూడు నెలల్లో ఇంకా ఎక్కువ చచ్చిపోయినాయి అన్నదే నా మాట నేను దానికి ఇంకా స్టికాన్ అయ్యే ఉన్నా అసలు నాకు అర్థం కాదా దీన్ని నిరూపణకు రావాల్సినటువంటి వాళ్లు రాకుండా ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరూ ముగ్గురో నలుగురో శాసనసభ్యులు వీళ్లేం నిర్ణయిస్తారయా వీళ్లకు ఘోషాలకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉంది ఊరికి నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని తిట్టడానికి తప్ప మళ్ళా వాళ్లు బీరాలు పలకటం